మృతి పొందిన మృతులు ధన్యులు అంటా ఉన్నాడు. ఆ ధన్యత ఎందుకు వచ్చిందంటే మానవ జాతి పాపముల కోసం yesu ప్రభు లోకానికి వచ్చి calvary శిలువలో రక్తాన్ని కార్చినాడు. అయితే మనిషికి రెండు మరణాలు ఉన్నాయి. ఒకటి శరీర మరణం, ప్రభు నమ్మినను నమ్మకపోయినను చచ్చిపోతాం. రెండవది ఆత్మ మరణం. అయితే ఆ ఆత్మ మరణము తప్పించుటకే యేసుక్రీస్తు లోకానికి వచ్చినాడు. ఇక్కడ చనిపోయేది ఒక నిమిషంలోనే, ఒక క్షణంలో, ఒక గంటలో చచ్చిపోతాడు మనిషి. కానీ ఆత్మకు చావు లేదు, మరలా పుట్టుక లేదు. ఆ ఆత్మ మరణము తప్పించుటకే యేసుక్రీస్తు లోకానికి వచ్చి ప్రపంచ మానవులందరి పాపముల నిమిత్తమే calvary శిలువలో ప్రాణత్యాగం చేసినాడు. ఎందుకు? మానవుడు పాపములో చచ్చిపోయినాడంటే నిత్య నరకానికి వెళ్తా ఉన్నాం. ఇక్కడ పనులు చేయడం వల్ల కొన్ని జీతాలు, కొన్ని డబ్బులు సంపాదించుకుంటా ఉన్నాం. రోమపత్రిక 6:23 అంటాడు, పాపం వల్ల వచ్చు జీతము మరణము, క్రీస్తు యేసునందు నిత్య జీవం అంటా ఉన్నాడు. మన పాపాల వలన మానవునికి ఏమొస్తా ఉందంటే రెండు మరణాలు కలుగుతున్నాయి. ఒకటి భౌతికంగా పుట్టినందుకు అది మట్టిలోనికి వెళ్ళిపోతా ఉంది, ఆత్మకు శిక్ష పడతా ఉంది. ఇప్పుడు ఆత్మ వెళ్ళిపోయింది, ఆయనది నొప్పి తెలిసిందా సమాధిలో పెడితే? ఆయనదైనంతే, మనదైనంతే, ఎవరిదైనా భూమి మీద ఉన్న రాజులైనా, నాయకులైనా, రాజకీయ నాయకులైనా, ఎవరిదైనాను, జ్ఞానులైనా, ఎంత తెలివి చదువులున్నా ఇక్కడ మరణం తప్పించుకోలేం. అసలు ఇది మరణము కాదు, ఒక్క నిమిషంలో వెళ్ళిపోతాం, అందరిని ఎడబాస్తాం. కానీ ఆత్మకు చావు లేదు, పుట్టుక లేదు. ఆ ఆత్మ మరణము తప్పించుటకే యేసుక్రీస్తు లోకానికి వచ్చినాడు. ఆ ఆత్మ మరణం ఎలా ఉంది? అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగములు కాలుతా ఉంటాం. యుగం అంటే ఎన్నో సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు కాలుతా ఉంటాం. అవి ఆ మరణం ఆయనకు తప్పించిండు. అందుకనే ప్రభునందు మృతి పొందిన మృతులు ధన్యులు. ఎందుకంటే రెండో మరణం తప్పించుకున్నాడు ఆయన, ధన్యుడైనాడు. ధన్యుడైనాడు. ప్రభు దగ్గర ఏం పొందుతా ఉన్నాడట? నెమ్మది పొందుతా ఉన్నాడు, విశ్రాంతి పొందుతున్నాడు అంటా ఉన్నాడు. కాబట్టి ఆయనకి ఇంకా ప్రయాసం లేదు, మోకాళ్ళ నొప్పి లేదు, గుండె నొప్పి లేదు, అల్సర్ నొప్పి లేదు, అన్ని పోయినాయి అంతే. ఆత్మకి ఏ రోగం లేదు, టాబ్లెట్ మింగుడు లేదు, ఏది లేదు, ఏ ప్రయాసము లేదు ఆయనకు. ఇక ఆయన ప్రభునందు ఏం చేస్తున్నాడు? ప్రభు దగ్గర నెమ్మది పొందుతా ఉన్నాడు. లూకా సువార్తలో చూద్దాము, ఒక మాట చూసుకొని ప్రార్థన చేద్దాం. 16వ అధ్యాయం జీవించినాడు, ఆయన కోసం బ్రతికినాడు, తిండి లేకుండా ఆయన కోసమే ఉన్నాడు. ఆయన పడిసిన రొట్టె ముక్కలు తిన్నాడు, కాళ్లకు పుండ్లైతే కుక్కలు వచ్చి నాకినవి. ఆయన ప్రభుని విడవలేదు, ఆయన ప్రభునందు నిద్రించి ప్రభునందు మరణించినాడు. ఇప్పుడు ఆయన కూడా అక్కడ ఏం చేస్తా ఉన్నట్టు ఇక్కడ లేఖనం ఏమంటుంది? లాజరు నెమ్మది పొందుతా ఉన్నాడు. ధనవంతుడు ఒకడు ఉన్నాడు, ఎవడు చెప్పినా వినడు, డబ్బు నోనికి గర్వం ఎక్కువ ఉంటది, పాపంలో విడవడు. అందుకే నువ్వు యాతన పడుచున్నావు అంటా ఉన్నాడు అబ్రాహాము. ఆయన యందు మృతి పొందిన వారు ధన్యులైతా ఉన్నారు, అక్కడ నెమ్మది పొందుతా ఉన్నారు. ఇక్కడ కష్టాలు, బాధలు, వ్యాధులు అన్ని పోయినాయి. అందరూ అనుకునేది ఏంటంటే లోకమంతా ముగ్గురు పెళ్లి చేసినాడు, ఇద్దరు బిడ్డలు పెళ్లి చేసినాడు, మనమలు చూసినాడు, మనమరాళ్ళు చూసినాడు, మంచిగా చచ్చిపోయాడు అనుకుంటారు. ఇక్కడ చావు తర్వాత అస్సలు స్టార్ట్ అవుతుంది, అక్కడ ఇంకొక చావు.
ఇక్కడ మన కంట్రోల్లో ఉన్నది. హాస్పిటల్కి వెళ్తాం, ఇంకొక ఊరికి వెళ్తాం, కష్టాలు వస్తే బాధలు వస్తే పక్క ఊరికి ఆ ఊరికి వెళ్తాం. కానీ అక్కడ తప్పించుకోవడానికి మన వశములో లేదు. ప్రసంగిలు అంటాడు అక్కడ, పాతాళములో ఉపాయములైనను పనులైనను ఏవీ లేవు అంటాడు. పాతాళంలో పడ్డ తర్వాత, అగ్నిగుండంలో పడ్డ తర్వాత ఆయన యందు మనం ఉండకుండా, ఆయన నమ్మకుండా, ఆయన యందు విశ్వాసం ఉంచకపోతే మనం నిత్య నరకానికి వెళ్తాము.
సరే.
అంటే యేసు ప్రభు వేస్తా ఉన్నాడా నిత్య నరకంలో? కానే కాదు.
అదే అదే ఫోన్ చేసిన నేను కూడా.
మన పాపములు మన వెంట వస్తా ఉన్నాయి. ఈ భూమి మీద చేసిన క్రియలన్నీ మన వెంట వస్తా ఉన్నాయి.
నువ్వు వస్తలేవా?
ఆ క్రియలే మన మీద సాక్ష్యం చెప్తా, ఇలాంటి వ్యక్తి, ఆ క్రియలు నిన్ను నిత్య నరకానికి తీసుకెళ్తా ఉన్నాయి. ఆ నిత్య నరకం తప్పించడానికి యేసుక్రీస్తు వచ్చినాడు. ఆ నిత్య నరకం ఈయన తప్పించుకున్నాడు ముత్తయ్య.
సరే.
ఇప్పుడు ఆయన ప్రభునందు నిరించి ధన్యుడైనాడు, ప్రభు దగ్గర నెమ్మది పొందుతా ఉన్నాడు.
వెళ్ళిరా మరి వాళ్ళు? కచ్చింది, ఈడే ఉన్నా, బోరికానే ఉన్నా.
కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, వింటున్న నీవు కూడా ప్రభుని నమ్మకపోతే బలవంతం కాదు మేము చెప్పేది, డబ్బు కోసము కాదు చెప్పేది, మీ ఆత్మరక్షణ కోసం మేము ప్రకటిస్తూ ఉన్నాం.
ఏం లేదు, పాండ్రా.
ఆయన యొక్క మరణదిన సందర్భంగా ఈ ఉదయకాల సమయంలో మీకు ఈ వాక్యం ప్రకటిస్తా ఉన్నాం. ఈ శుభవార్త ఏంటిది అంటే, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశమని కీర్తనా గ్రంథం 68 అధ్యాయం 20 వచనములు అంటా ఉన్నాడు.
వచ్చిరా?
ఆయన వశంలో ఉంది తప్ప ఇంకెవరి వశంలో లేదు. ఎవరు వాళ్ళు నమ్ము.